Hey guys, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? సో ఇప్పుడు మనం రీసెంట్ టైమ్స్లో మనం చాలా దగ్గర చూసేది ఏంటి అంటే, మనం మీరు ముందు మనీ అయితే పే చేయని అవసరం లేదు, మీకు జాబ్ వచ్చిన తర్వాత మాత్రమే పే చేయండి, ఒక్క రూపాయి కూడా మీరు పే చేయని అవసరం లేదు అని చెప్పి చాలామంది మనకి యూట్యూబ్లో యాడ్స్ రూపంలో ఇస్తున్నారు. కొంతమంది వేరే ఇన్స్టాగ్రామ్ ద్వారా, యూట్యూబ్ ద్వారా ప్రమోషన్స్ అనేవి జరుగుతున్నాయి. సో ఏం జరుగుతున్నాయంటే, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు, మీరు జాబ్ వచ్చిన తర్వాత మాత్రమే పే చేయండి అని చెప్పి చెప్తున్నారు. సో ఈ విషయాన్ని మనం ఒక రెండు అంటే చాలామంది లైట్గా తీసుకున్నా కూడా ఇది చాలా major thing, major pay role అనేది పే అనేది చేస్తుంది అనమాట. ఎందుకంటే మనీ అంటే మనం గుండుబాబే చెప్పినట్టు డబ్బులు ఎవ్వరికి ఈజీగా రావు కదా. సో ఈజీగా మన దగ్గర నుంచి ఒక రూపాయి పోయినా కూడా సో అది ఒక రూపాయి పోయినట్టే. సో మనది కానిది ఒక్క రూపాయి వచ్చినా కూడా వచ్చినట్టే కదా. సో ఇదే స్ట్రాటజీని వాళ్ళు కూడా ప్లే చేస్తున్నారు. అసలు ఏంటి, అసలు ఏం జరుగుతుంది, అసలు పే ఆఫ్టర్ జాబ్ని మనం నమ్మచ్చా నమ్మకూడదు అనే విషయం కోసం ఈ పర్టికులర్ వీడియోలో నేను మీతో మాట్లాడతాను. సో ఇంకేమాత్రం ఆలోచన చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Myself Teja Audi, just play the intro. So guys, pay after jobs అనేవి చాలా మట్టుకు ఇప్పుడు వస్తున్నాయి. సో నేను హండ్రెడ్ పర్సెంటేజ్ ఫేక్ అనేది నేను చెప్పను, కానీ దాంట్లో మనం తీసుకునేది చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఎందుకు పే ఆఫ్టర్ జాబ్స్ అంటే, సో మీరు ఒక్క పర్సన్ ఒక హండ్రెడ్ రూపీస్ పే చేశారంటే, ఒకవేళ థౌజండ్ రూపీస్ పే చేశారంటే అదే పర్సన్ ఒక హండ్రెడ్ మెంబర్స్ కనుక దాంట్లో ఒకరు జాయిన్ అయినట్లయితే అదే హండ్రెడ్ ఇంటూ థౌజండ్ ఎంత హ్యూజ్ అమౌంట్ని వాళ్ళు క్యాష్ అయితే చేసుకోగలుగుతారు. అందరూ కూడా ఏంటి, జాబ్ రావాలి, జాబ్ వచ్చిన తర్వాత వస్తే మనం పే చేస్తాం, లేకపోతే పే చేయం అన్నట్టుగానే ఉంటారు కదా. సో వస్తే పే చేస్తాం, లేకపోతే లేదు అన్నట్టుగా కానీ వాళ్ళు కూడా ఏం చేస్తారంటే, ఇప్పుడు కొన్ని ఉన్నాయి ఏంటంటే పే ఆఫ్టర్ జాబ్స్ అంటే మీకు ఎలాంటి డబ్బులు తీసుకోరు, జాబ్ వచ్చిన తర్వాత మాత్రమే తీసుకుంటారు. అదైతే కొంచెం పర్వాలేదు, వాటిని నమ్మచ్చు. ఎందుకు నమ్మచ్చు అంటే అసలు మన దగ్గర నుంచి ఒక రూపాయి కూడా తీసుకుంటలేదు, ఒకవేళ జాబ్ వచ్చి లెక్కలో వస్తే మనం పే చేస్తాం, లేకపోతే చెయ్యం, అంతే కదా. కానీ కొంతమంది ఏం చేస్తారంటే పే ఆఫ్టర్ జాబ్స్కి ఉన్నాయి, కానీ మీరు మినిమంలో మీరు సీట్ రిజర్వేషన్ చేయించుకోవడానికి కొంత అమౌంట్ పే చేయాలి అని అంటారు. ఆ అమౌంట్ థౌజండ్ రూపీస్ అయినా కూడా మీలాంటి వాళ్ళు ఒక హండ్రెడ్ మెంబర్స్ ఒక థౌజండ్ మెంబర్స్ చేస్తే వన్ ల్యాక్ అనేది అయితే వాళ్ళు క్యాష్ అనేది చేసుకోగలుగుతున్నారు. ఓకే, అలా పే ఆఫ్టర్ జాబ్స్ జరిగేది ఇదే. మిమ్మల్ని జాబ్ రాకన్నా ముందు మీకు ఇంటర్వ్యూ షెడ్యూల్ చేయడానికి కొంత అమౌంట్ కావాలి, లేదు అంటే మీకు స్టడీ మెటీరియల్స్ ప్రొవైడ్ చేయడానికి కోర్సులో మీకంటూ ఒక సీట్ని కేటాయించడానికి కొంత అమౌంట్ కావాలి, ఆ అమౌంట్ ఇస్తేనే మీకు జరుగుతుంది. సో ఇలా చాలా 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 ఉన్నాయి. సో మీరు వాటినన్నిటిని అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి. సో అది ఫస్ట్ సెట్ ఆఫ్ స్కామ్ అనమాట. సెకండ్ సెట్ ఆఫ్ స్కామ్ ఏంటంటే పే ఆఫ్టర్ జాబ్స్లో బయట ఇన్స్టిట్యూట్లో ఎలా జరుగుతుందంటే వాళ్ళు ఒక కన్సల్టెన్సీని పట్టుకుంటారు. కన్సల్టెన్సీస్ ఏం చేస్తారంటే వాళ్ళు స్టార్టప్ కంపెనీస్లో జాబ్స్ ఇప్పిస్తారు. స్టార్టప్ కంపెనీస్లో ఫస్ట్ సిక్స్ మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది కదా, ఆ సిక్స్ మంత్స్ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏమని చెప్పుకుంటారంటే మీ పర్ఫార్మెన్స్ నచ్చితే మేము తీసుకుంటాం, లేదంటే లేదు అని చెప్పి ఆ కంపెనీ వాళ్ళతో ఆల్రెడీ కన్సల్టెంట్ వాళ్ళు టైఅప్ అయ్యి ఉంటాడు. ఓకే, ఆ కన్సల్టెంట్ టైఅప్ అయినప్పుడు ఈ సిక్స్ మంత్స్ తర్వాత నువ్వు జాబ్లో చేస్తూ ఉంటాడు కదా. So first month second month చూసిన తర్వాత స్టూడెంట్ ఏం చేయాలి, జాబ్ ఇచ్చిన తర్వాత ఆ అమౌంట్ వాడికి ఇవ్వాలి కదా. సో వాడు వన్ ల్యాక్ చెప్పినా టూ ల్యాక్ చెప్పినా ఆ అమౌంట్ కన్సల్టెంట్కి పే చేయాలి, రైట్? సో కన్సల్టెంట్కి పే చేసిన తర్వాత చేసిన తర్వాత కూడా మీరు ఒక ఫోర్ మంత్స్ జాబ్ అనేది చేస్తారు. ఓకే, ఫోర్ మంత్స్ జాబ్ అయిన తర్వాత కంపెనీ కూడా ఏమంటాడంటే నాకు నీ పర్ఫార్మెన్స్ నచ్చలేదు, అందుకే నేను టెర్మినేట్ చేస్తున్నాను, ఫైర్ చేస్తున్నాను అని చెప్పి బయటకు వచ్చేస్తున్నారు. పే ఆఫ్టర్ జాబ్స్లోనే మీరు జాయిన్ అయ్యారు. సో జాయిన్ అయిన తర్వాత జాబ్ వచ్చిన తర్వాత మీరు పే చేశారు. పే చేసిన తర్వాత కంపెనీ కూడా పర్ఫార్మెన్స్ బాగాలేదని ఇచ్చారు. బట్ ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో జరిగేది ఏంటంటే కన్సల్టెంట్ స్టార్టప్ కంపెనీ వాళ్ళు ప్యూర్ అమౌంట్ని మీ ద్వారా క్యాష్ అనేది చేసుకుంటున్నారు. ఇది జరుగుతున్న second set of scam. So ఈ స్కామ్స్ అన్నీ ఉన్నాయి. సో మీరు వీటన్నిటిలో పడతారు పడరు అనేది సో అదంతా బేస్డ్ ఆఫ్ లక్ అనమాట. అన్ని కంపెనీస్ అలా ఉన్నాయి చెప్పను, అన్ని స్టార్టప్ కంపెనీస్ అలా ఉన్నాయి చెప్పను, అన్ని ఇన్స్టిట్యూట్లు అలా ఉన్నాయని చెప్పను, అందరు స్టూడెంట్స్ కూడా పే ఆఫ్టర్ జాబ్కే చూస్తారనేది అయితే చెప్పను. సో మనకి ఏం చేసినా అల్టిమేట్గా స్కిల్ అనేది ఉండాలి. సో ఎక్కడ కాకపోతే వేరే ఎక్కడైనా బతకగలను, ఏదైనా చేయగలను అన్న నమ్మకం కనుక మీకు ఉన్నట్లయితే అటువంటి జాబ్స్లో మాత్రమే జాయిన్ అవ్వండి. అటువంటి జాబ్స్ చేస్తేనే మీకు ఉంటుంది, అంతేగాని సో వాడెవడో మీద డిపెండ్ అవ్వడం కాదు. మనంతట మనం స్కిల్ గెయిన్ చేయాలి. స్కిల్ గెయిన్ చేసిన తర్వాత మనం జాబ్లో జాయిన్ అవుతాం. ఓకే, సో మీకు ఇది అర్థమైంది అనుకుంటున్నాను. సో ఎందుకు చెప్తున్నానంటే ఇది చాలా చాలామందికి నెగిటివ్గా పోర్ట్రేట్ అవ్వచ్చు. సో కానీ నిజం చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది. సో అటువంటి నిజాన్ని నిజాయితీగా చెప్పడం కూడా ఒక హార్ట్ అనమాట. సో అటువంటి హార్ట్ని కలిగి ఉండడం. So I'm very lucky. So మీరు కూడా మనలాంటి ఛానల్ని ఎంకరేజ్ చేయడం అనేది నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మీరందరూ కూడా చాలామంది స్ట్రగుల్ అయ్యే వస్తుంటారు, మీ బ్యాక్గ్రౌండ్ నాకు తెలుసు, మీరు అందరూ జాబ్స్ కోసమే చూస్తారు. సో మీకు ఎలాంటి జాబ్ కావాలన్నా అటువంటి జాబ్స్కి నేను మ్యాక్సిమం అయితే నోటిఫికేషన్స్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో నోటిఫికేషన్ రావట్లేదు కాబట్టి మనం అయితే కొంచెం స్టాప్ చేసాం. సో ఇటువంటి స్టాప్ అయితే చేయ చేయొద్దు, మనమైతే ఒక గ్రాఫ్లో ముందుకైతే వెళ్ళిపోదాం. షార్ట్స్ రూపంలో అయినా మేము ముందుకైతే వస్తాను. మన ఛానల్ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి కంటెంట్ ఇంకా ఎవరికైనా కావాలంటే వాళ్ళు కూడా షేర్ చేయండి. ఇటువంటి అప్డేట్స్తో మళ్ళీ మేము ముందుకైతే వస్తుంటాను. Until then signing off, TEJABHAI.